Hi friends, welcome to our channel. AP అన్నదాత పండుగ లాంటి వార్త, ఖాతాల్లో అన్నదాత సుఖీభవ డబ్బులు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ సూపర్ 6 హామీల్లో మరొకటి అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. రైతులకు అన్నదాత సుఖీభవ నిధులు అందించబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 46,85,000 మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయబోతుంది. ప్రకాశం జిల్లాలో చెప్పడం జరిగింది. వీరాయపాలెంలో కూటమి ప్రభుత్వం ప్రకటించిన సూపర్ 6 హామీల్లో కీలకమైన అన్నదాత సుఖీభవ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా శనివారం ఆగస్టు 2న నుంచి అమలు చేయనున్నారు. మొదటి విడతల్లో రాష్ట్రంలోని 46,885 లక్షల మంది రైతు ఖాతాల్లోకి 5,000 చొప్పున మొత్తం 2,34,42.90 కోట్లు నేరుగా రైతు ఖాతాలో జమ చేయడం జరిగింది. కేంద్రం ఇచ్చే 2,000 పీఎం కిసాన్ సాయంతో కలిపి ఒక్కొక్క రైతుకు నేటికి మొత్తం 7,000 చొప్పున డబ్బులు పడనున్నాయి. ప్రకాశం జిల్లా మండలం వీరపాలెం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ పథకాన్ని అధికారికంగా ప్రారంభించారు. రైతుల చేతి డబ్బులు చేర్చడమే కాకుండా సాగునీటికి ఎటువంటి ఎరువుల కొరత ఏర్పడకుండా చేసే బాధ్యతలు కూడా అధికారులపై పెట్టారు. సీఎం చంద్రబాబు గురువారం జూలై 31 సచివాలయంలో జరిగిన సమీక్షలో ఆయా శాఖల ఉన్నతాధికారులు, కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి పలు సూచనలు ఆదేశించారు. చేయూత భారం కాదు, బాధ్యత లేని ముఖ్య బాధ్యతగా అని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. అన్నదాత సాయం చేసేటప్పుడు వ్యవస్థ మొత్తం సమర్థంగా పనిచేయాలని, వారి ఖాతాలు యాక్టివ్గా ఉండేలా అవగాహన కల్పించాలని సూచించారు. ఇందుకోసం మనమిత్ర ద్వారా రైతులకు సెల్ ఫోన్ నంబర్లు ముందుగానే సమాచారం పంపించారు. సందేహాల నివృత్తి కోసం 155251 టోల్ ఫ్రీ నెంబర్కు అందుబాటులో ఉంచారు. శనివారం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.